ఆ సమయంలో వారి కమిటీ వారు ముందుకు రండి. మన మందిరానికి అవసరంగా ఉన్న, అంటే సంఘం చేయించడానికి కాదు, సంఘం కన్నా నా వంతు నేను కూడా చేయించాలనే ఆలోచనతో ఆ పావెల్ పాకెట్ మనీతో ఒక 8 లైట్లు, పెద్ద లైట్లు వేయించడం జరిగింది. మా నాన్నగారు చెప్పిన ఆ మాటలకు స్పందించి ఆ వస్తువు కూడా మందిరంలో ఒకటి ఉంటే నిరంతరం మన కొరకు ప్రార్థన చేస్తుంది అన్న మాటకు ఒక 8 లైట్లు వారు స్పాన్సర్ చేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, ఏది మాట దాని ప్లేస్లో ఇంకొకటి వేసేయాలి జీవితాంతం. ఒక లైట్ మాడిపోయిన వెంటనే ఇంకొకటి. అది దీవెనకరం, నీకు నీ కుటుంబానికి చాలా దీవెనకరం. ఆ లైట్ ఏ రీతిగా వెలుగుతుందో అటువంటి వెలుగు మీ కుటుంబంలో దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఒకేసారి 8 ఇచ్చిన వారికి దీవెన కలుగులాగున దేవుడు దానిని ఆశీర్వదింపవలెనని ఆయనను ప్రార్థించి వేడుకుందాం. మా ప్రభు అయిన దేవా, నిన్ను ఆరాధించుటకు నీ వాక్యము ప్రకటించుటకును తగిన స్థలము నీవు మాకు అనుగ్రహించినందుకు మేము నిన్ను స్తుతించి నీ నామమునకు వందనములను చేయుచున్నాం. ఈ ఆలయము అలంకరించుటకు మాకు అవకాశము కలిగినందున నిన్ను స్తుతించుచున్నాం. మేము వీటిని ఉపయోగించుటలో నీ దీవెన మాకు కలుగు చేయము. నీ ఆలయమును సకల విధములైన ఆపదల నుండి ముఖ్యముగా దుర్బోధల నుండి కాపాడుము. మేము ఏ విశేష కార్యమునకు ఈ వస్తువులను ప్రతిష్ఠించుచున్నామో దాని వలన నీ నామమునకు మహిమయు ఇచ్చిన వారి కుటుంబానికి దీవెన కలుగునట్లు సహాయం చేయండి. నీ ప్రియబిడ్డలు తండ్రి కలగత పావెలను బట్టి ప్రార్థన చేస్తున్న యవన ప్రాయంలో వారికి ఇచ్చినటువంటి పాకెట్ మనీని ప్రభా తండ్రి నీ మందిరములో ప్రభా వెలుగు నింపుటకై ప్రభా వారు వాటిని ఖర్చు చేస్తూ ఉన్నారు. అనేక మంది యవనస్తులు అనేక వాటి కొరకు వారి పాకెట్ మనీ ఖర్చు చేసిన నీ ప్రియకుమారుడు తండ్రి నీ మందిరము మహిమ కొరకై వీటిని ఉపయోగించాడు. ప్రభా ఖర్చు పెట్టిన ప్రతిదానికి నూరంతలుగా మీరు దీవించండి ప్రభా. యవన ప్రాయములో నీ పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఇంకా దీవెనకరమైనటువంటి భవిష్యత్తును బిడ్డకు అనుగ్రహించండి ప్రభా. తల్లిదండ్రులు దీవించండి ప్రభా. తండ్రి గారు చేస్తున్న ఆ యొక్క ప్రభా చెరువు పనుల్లో తోడుగా ఉండండి. ఆ బిడ్డను ఆరోగ్యాలతో నింపండి. తల్లిగారు దూరదేశాల్లో ప్రభా సుధా గారు ప్రభా వారు ఎంతగానో కష్టపడుతూ ఉండగా తండ్రి వారు ఆశపడినట్లు వారికి చక్కటి గృహాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వారి కష్టార్జితాన్ని దీవించండి. అదే రీతిగా పావెల యొక్క సహోదరుని కూడా మీరు దీవించి ఆరోగ్యాలు కలుగు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇచ్చట ఆరాధన చేయ వారందరికీ క్షేమమును కలుగునుగాక. దేవా, నీ వలన విమోచన నొందిన నీ సంఘము ఇహమందును భక్తుల యొక్కయు దూతల యొక్కయు దివ్య సమూహమున పరమందును త్రియేక దేవుడు అయిన నీకు స్తుతియు అధికారమును కలుగునుగాక. ఆమేన్.
దరిదాపుగా 8 లైట్లు కదండి. ఈ సమయంలో ఈ లైట్స్ ఆన్ చేయడానికి సందర్భం కూడా ఉంది. మన వాక్య భాగంలో మీరు లోకానికి వెలుగై ఉన్నారు అనేటువంటి మాట ఈరోజు మన వాక్య సందేశంలో వస్తుంది. కాబట్టి ప్రత్యేకమైన సందర్భంలో ఇచ్చినటువంటి పావెల్ని అభినందిస్తూ ఎల్సిస్ వారు ముగ్గురు ఈ లైట్స్ ఆన్ చేస్తారు. ఎల్సిస్ వారు ముగ్గురు వెళ్ళి ఎల్ అనేటువంటి లెటర్ పెట్టాం, అక్కడ మీరు ఆన్ చేయండి. ఎల్సిస్ వారు ముగ్గురు వెళ్ళి ఇటు ఒకరు ఆ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో ఈ లైట్స్ ఆన్ చేస్తున్నాం. మన మందిరానికి చల్లదనం వచ్చింది, వెలుగు వచ్చింది, ఇంకా చాలా రావాలి. దేవుడు వాటిని కూడా తీర్చునుగాక. ఆమేన్. ఈ సమయంలో వాక్య భాగం త్రిత్వం తర్వాత 4వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగాలు చదువుకుందాం. యెషయా గ్రంథము 65వ అధ్యాయం 17 నుండి 25 వరకు చదువుకుందాం. యెషయా గ్రంథము 65వ అధ్యాయం 17 నుండి 25 వరకు పురుషుల నుండి సెక్రటరీ గారు చదువుతారు. యెషయా గ్రంథం 65వ అధ్యాయం, సెక్రటరీ గారు మీరు మర్చిపోలేదు అన్నమాట. 17 నుంచి 25 వరకు చదువుకుందాం.
ఇదిగో నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరువబడెను, జ్ఞాపకమునకు రావు. నేను సృజించుచున్న దాని గూర్చి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందింతురు. నిశ్చయముగా నేను యెరూషలేమునకు ఆనందకరమైన స్థలముగాను ఆమె ప్రజలకు హర్షించి వారుగాను సృజించుచున్నాను. నేను యెరూషలేములోను గూర్చి ఆనందించెదను, నా జనులను గూర్చి హర్షించెదను. రోదధ్వనులు విలాసధ్వనులు దానిలో ఇకను వినబడవు. ఇక్కడ ఇకను కొద్ది దినములే బ్రతుకు శిశువులుండరు.
కాలము నిండని ముసలివారు ఉండరు. బాలురు 100 సంవత్సరములు వయసు గలవారే చనిపోవుదురు. పాపాత్ములై శాపగ్రస్తుగువాడు హితమును 100 సంవత్సరములు బ్రతుకును. జనులు ఇల్లు కట్టుకొని వాటిలో కాపురముందురు. ద్రాక్ష తోటలు నాటికొని వాటి ఫలమును అనుభవింతురు. వారు కట్టుకొని ఇండ్లలో వేరొకరు కాపురముందురు. వారు నాటుకొని వాటిలో వేరొకరు అనుభవింపరు. నా జనులు ఆయుష్కాలము వృక్షాయుష్కాలము యగును. నేను ఏర్పరచుకుని వారు తాము చేసుకుని దాని ఫలమును పూర్తిగా అనుభవింతురు. వారు వృధాగా ప్రయాసపడరు. ఆసక్తికరముగా కలుగు అపాయమును నొందుటకై పిల్లలను కనరు. వారు యెహోవా చేత ఆశీర్వదింపబడిన వారగుదురు. వారు సంతానపు వారు వారి యొద్దనే నుందురు. వారికిలాగు జరుగును. వారు వేడుకొనిన మునుపు నేను ఉత్తరమిచ్చేదను. వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. తోడేళ్లను గొర్రెపిల్లలను కలిసి మేయును. సింహము ఎద్దువలె గడ్డి తినును. సర్పమునకు మన్ను ఆహారమగును. నా పరిశుద్ధ పర్వతంలో ఇవి హానిమైనని నాశనమైనను చేయకుండును. ఇది యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.
ఇంతటితో దినమునకైనటువంటి పాత నిబంధన పాఠం ముగించున్నది. పరిశుద్ధుడవగు దేవా, పావన శక్తుడ దేవా, పావన మార్త్య దేవా, మామును కనికరింపుము. ఇది మనకు ఏర్పాటు చేయబడిన పత్రిక పాఠము అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయం 1 నుంచి 12 వరకు. ఓకే, 12 వరకు మన ప్రియులు శృతి చదువుతారు. స్త్రీల్లో నుండి శృతి చదువుతారు.
అపోస్తుల కార్యము 4వ అధ్యాయము 1 నుంచి 12వ అధ్యాయం వరకు. The priest and the captain of temple guard and the soldiers came to Peter and John while they were speaking to the people. They were greatly disturbed because the apostles were teaching the people, proclaiming in Jesus the resurrection of dead. They seized Peter and John, and because of it was evening, they put them in jail until next day. But many who heard the message believed, so the number of men who believed grew to about 5,000. The next day, the rulers, the leaders, and the teachers of the law met in Jerusalem. Annas the high priest was there, and so were Caiaphas, John, Alexander, and others of the high priest's family.
They had Peter and John brought before them and began to question them. By what power or by what name did you do this? Then Peter, filled with Holy Spirit, said to them, Rulers and the leaders of the people, if we are being called to account today for an act of kindness shown to man who was lame and are being asked, how was he healed? Then know this, you and all the people of Israel, it is by the name of Jesus Christ of Nazareth, whom you crucified, by whom God raised for the dead, and this man stands before you, is healed. Jesus is the stone you builders rejected, which has become the cornerstone. Salvation is found in no one else, for there is no other name under heaven given to mankind by which we must be saved. Amen.
ఇంతటితో ఇది మనకైనటువంటి పత్రికా పాఠం ముగించున్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది మనకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ సువార్త పాఠం మత్తయి సువార్త 5వ అధ్యాయం 13 నుండి 16 వరకు. యవనస్తులోంచి సౌమ్య చదువుతుంది. నల్లి సౌమ్య, గడ్డం సౌమ్య. ఓ ప్రభువా, నీకు మహిమ కలుగును గాక.
మత్తయి సువార్త 5వ అధ్యాయము 13 నుంచి ఇలా రాయబడి ఉన్నది. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారమునందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై యుండనేరదు. మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు కానీ అది ఇంటి నుండు వారికందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఆమేన్.
ఇంతటితో అయితే మనకైనటువంటి సువార్త పాఠం ముగించున్నది. ఓ క్రీస్తు నీకు స్తోత్రము కలుగును గాక. మనమందరం అదే రీతిగా నిల్చుండి అపోస్తుల విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుణ్ణి నేను నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధ ఆత్మ వలన గర్భమున ధరింపబడి కన్య అయిన మరియకు పుట్టి పొంతు పిలాతు అధికారం కింద శ్రమపడి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడనియు అదృశ్య లోకములోనికి దిగిననియు, చనిపోయిన వారిలో నుండి మూడో దినం లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి యొక్క దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడనియు, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చిన నేను నమ్ముచున్నాను. పరిశుద్ధ ఆత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంగమగు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుద్ధానం, నిత్య జీవనమని నమ్ముచున్నాను. ఆమేన్. అందరూ కూర్చుందాం. మన వాక్య సిద్ధపాటుగా మనం అందరం కలిసి కీర్తనల పుస్తకం నుండి 444వ కీర్తన జ్యోతిగా మమ్ము చేయుమో దేవా అనే పాట పాడుకుందాం. 444వ కీర్తన.
జ్యోతిగా మము చేయుమో దేవా, ఈ లోకమునని ఖ్యాతి నిలుపగ చేయుమో దేవా. జ్యోతిగా మము చేసి మాలో క్రీస్తు మార్గము బయలుపరచి, నీతి ప్రేమల తోడ హృదయము నింపి మము నడిపింపుమయ్యా. జ్యోతిగా మము చేయుమో దేవా, ఈ లోకమునని ఖ్యాతి నిలుపగ చేయుమో దేవా. మా కుటుంబములోన నీ వెలుగు ప్రసరించునట్లుగా నాదు బ్రతుకును శుద్ధి చేయుమయ్యా. మా కుటుంబములోని వారలు మానకను నీ వెలుగు చూపగా, మమ్ము నీ మార్గంబునందు మనుప పరిశుద్ధాత్మ నిడుమా. జ్యోతిగా మము చేయుము దేవా, ఈ లోకమున నీ ఖ్యాతి నిలుపగ చేయుము దేవా. సంగమున నీ కీర్తి కనబడగా, పరిశుద్ధ సహవాసములో నన్ను వృద్ధి చేయుమయా. భంగపరచెడి కక్షలన్నిటి, బాధపరచెడు శక్తులన్నిటి, పారద్రోలగ శక్తి నిడిని భక్తి కాంతిని చూపినాలో జ్యోతిగా మము చేయుము దేవా. నీ లోకమునని ఖ్యాతి నిలుపగ చేయుము దేవా. నిన్ను తెలియని ఆత్మలెన్నెన్నో మా చుట్టూనున్నవి నీ కొరకు కనిపెట్టుచున్నవయ్యా. అన్ని వేళల నీ సువార్తను అందరికి ప్రకటింప మనసున నాశలిడి నీ వార్త వెలుగును అన్ని దిశలకు చాటునట్లుగా జ్యోతిగా మము చేయుము దేవా. ఈ లోకమున నీ ఖ్యాతి నిలుపగ చేయుము దేవా. సమయమును వరములను సంగితివి, మా రక్షక ధన సంపదను నీవే సంగితివి. విమల జీవిత బంధువానిని విరివిగాని తరులకు సంగి వీర త్యాగార్పణములతో నీవే ప్రసరింపజేయును. జ్యోతిగా మము చేయుము దేవా. ఈ లోకమునని ఖ్యాతి నిలుపగ చేయుము దేవా. జ్యోతిగా మము చేసి మాలో క్రీస్తు మార్గము బయలుపరచి నీతి ప్రేమలతోడ హృదయము నింపి మము నడిపింపుమయ్యా. జ్యోతిగా మము చేయుము దేవా. ఈ లోకమునని ఖ్యాతి నిలుపగ చేయుము దేవా.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి కూర్చోండి అందరూ.
మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో కూడి ఉన్నటువంటి సంఘ కమిటీ వారికి, స్త్రీలు, పురుషులు, యవన బిడ్డలు, చిన్న బిడ్డలు, వృద్ధులు, లైవ్లో చూస్తున్నటువంటి మన సంఘ బిడ్డలు ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉదయకాలపు శుభాలు, పునరుద్ధాన ఆదివార శుభాలు తెలియజేస్తున్నా. అందరికీ వందనాలండి. దేవుని మహాకృపలో మరొక ఆదివారమును దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ఇటు శ్రేష్టమైన సమయంలో అనేక మందిగా కూడి వచ్చిన మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ వాక్యంలోనికి వెళదాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 13, 14 వచనాలు చదువుదాం. దానికి సిద్ధంగా ఉండగా ప్రభువా, వారందరూ నీ మా నోటి మాటలను, మా హృదయ ధ్యానములను నీ ఆమేన్. మన వాక్యంలోనికి మనం వెళ్ళినట్లయితే, మీరు ఈరోజు మన అంశం, మీరు ఈ మూడు లేఖన భాగాల నుండి ఇంపాక్ట్ అంటాం, ప్రభావితం చేయడం. గడిచిన దినాన్న తండ్రుల ఆదివారం సందర్భంగా కొన్ని మాట లోపల ప్రవాహం, అంతర్ ఇన్ఫ్లుయెన్స్ అంటే నిబంధన రాయబడి ఉంది. భూలోక తండ్రి, ఈ లోక సంబంధం మాట్లాడడం జరిగింది.